తర్వాత తర్వాత రోజుల్లో రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణరాజు గారు అదంతా ఓకే, కానీ తర్వాత జనరేషన్ హీరోలు అందరి దగ్గర ఆయన వచ్చా బాగా బ్యాడ్ అయిపోయారండి. ఎవరు ఆయన దగ్గరికి వెళ్ళడానికి కానీ లేకపోతే ఆయన దగ్గరగా రానివ్వడానికి కానీ ఇష్టం లేనట్టుగా తయారైపోయింది ఇండస్ట్రీలో.
అంటే అవును, కరెక్ట్ అండి. దానికి కారణం ఏంటంటే అండి, దీనికి వెరీ డిసిప్లిన్ పర్సన్. మీరు అవుట్డోర్ వెళ్తున్నాం, ఇక్కడి నుంచి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది, బై రోడ్ వెళ్ళిపోదాం అని డిసైడ్ చేస్తారు. త్రీ థర్టీకి లేచి కూర్చుంటాడు రెడీగా. ఆయన లేచి కూర్చున్న తర్వాత ఇంకోటి ఎవడన్నా నిద్రపోగలడా? జరిగి జరిగే పనేనా? ఐదున్నరకి ఆయన లేస్తే అందరిని లేపడమే.
కానీ దానికిను ఈయన ఇండస్ట్రీలో పెద్దవాళ్ళకి దూరం అయిపోవడానికి సంబంధం ఏముందండి? డిసిప్లిన్ మంచిదే కదా,
డిసిప్లిన్
మంచిదే, బట్ అది కాదు కదా.
అది ఇవ్వలేదండి.
ఆయన దురుసుగా దురుసుగా ఒక్కొక్కసారి
ఇండస్ట్రీ ఇండస్ట్రీలో ఏమనుకున్నారంటే అతను డామినేట్ చేస్తాడు, ఎవరి మాట విండు, అసిస్టెంట్ మాటలు వింటాడు. అసలు లైఫ్ గురించి లైఫ్ గురించి చెప్పినా వింటాడు, ప్రొఫెషన్ గురించి చెప్పినా వింటాడు.
అసిస్టెంట్ మాటలు ఉంటాయి, ప్రొఫెషన్ గురించి చెప్పిన
నన్ను యాక్చువల్లీ నన్ను తీసుకొచ్చాడు ఆయన మెడ్రాస్ మెడ్రాస్ నన్ను తీసుకొచ్చాడు.
ఇండస్ట్రీకి. బట్ మీరు ఆయన తీసుకొచ్చారని చెప్తున్నారు, కానీ ఇందాక నుంచి మనం మాట్లాడుకుంటున్న దాంట్లో dasari నారాయణరావు మీద కొంచెం పాసింగ్ రిమార్క్స్ చేసుకుంటూ మాట్లాడుతున్నారు మీరు.
Yes correct correct.
You are not able to fully appreciate him.
Appreciate చేయలేను నేను, ఎందుకంటే నా జీవితాన్ని నాశనం చేశాడు అతను. కానీ బిలీను
సర్ప్రైజింగ్.
ఎక్కడ ఏ ఏ మూలకి ఏ మంచి ప్రాజెక్ట్ చేస్తున్నా సరే అది కొంత జరిగేది, ఆగిపోయేది. పని చేసింది ఎవరు, దానికి కారణం ఏంటి? నేను ఉండాలి తనకు వాడు కూడా. నాకు సినిమాలు ఉండవు, నాకు ఇండివిజువల్గా నాకు సినిమాలు రావటం, నాకు సక్సెస్ రావటం ఉండకూడదు.
మీరు బిజీ అయిపోవడం
నా బాధ ఏంటంటే ఓ మంచి డైరెక్టర్ని నేను ఇంకొక ఐదారు సినిమాలైనా కనీసం తీసుండేవాడిని. ఒసే రామరావు లాంటి కథలు చాలా ఉన్నాయి, ఇంకా ఒక్క పాయం సీతంతో క్లో క్లోజ్ చేయవలసిన పరిస్థితి లేదు.
బాగుంది. అదేలేండి, you see మీరు ఎలాగంటే ఒక పెద్ద గ్రేటెస్ట్ ఇన్స్టి ఇన్స్టిట్యూషన్కి మీరు ఒక షాడో లాగా అలా ఉండిపోయారు. కానీ
ఇంకో గమ్మత్తు అంటే మీకు టీవీ సీరియల్, ఆయన చేసిన విశ్వామిత్ర టీవీ సీరియల్ ఉంది కదా,
అవును, రెమీ గార్డెన్స్లో ఓపెనింగ్
అది ఆయందా ఆయందా ఆయన ఎప్పుడైనా చేశాడా టీవీ సీరియల్? టీవీ సీరియల్ ఎప్పుడైనా చేశాడా
మీదా అది? చెప్పండి సార్. దానికి ఇప్పుడు ఇన్నాళ్ళు అయ్యి కూడా ఇంకా
అంటే ఇప్పుడు చెప్తాను డెఫినెట్గా. అంటే ఇంకొక పేరు మీద నా నా పేరు మీద తీసుకోకుండా ఇంకో పేరు మీద తీసుకున్నాడు. ఇంకో అతను తీసుకుని నాకు ఇచ్చాడు, నన్ను చేసి పెట్టమని. బాంబేలో దాన్ని బాంబే తీసుకెళ్ళి బాంబేలో కూర్చోబెట్టి ఒక పేరుకి మాత్రం శక్తి సంబంధం పెట్టుకుందామండి సత్యం గారు, మొత్తం సినిమా అంతా మీదే, మొత్తం సీరియల్ అంతా మీరే చేసుకోవాలి అని పెట్టాడు.
నాకు అప్పుడు పని లేదు. అది బాంబే వెళ్ళాను, బాంబేలో కూర్చున్నాం, ప్లాన్ చేసాం, అన్నీ చేసాం. చేసిన తర్వాత వచ్చి చెప్పాను, నేనే చెప్పాను ఆయనకి, దీనివల్ల ఏమొస్తుందిరా అని. ఏ ఎంత వస్తుంది అన్నది కాదు, ఆ రంగంలో కూడా మనం ఉంటాం, పేరు వస్తుంది అన్నాడు.
పేరు వస్తుందని చెప్పి అయిపోయింది
అయిపోయింది అయిపోయింది కథ అయిపోయింది. త్రూఅవుట్ త్రూఅవుట్
కాదు సార్, పేరు వస్తుందని చెప్పారు, అదే కదా ఆయనకి కావాల్సింది. అంటే మీరు చెప్పిన దాని ప్రకారం సుమా, I'm not stating,
అంతే, అదే అదే తీసుకున్నాడు అంతే.
అదే I'm not stating, మీరు చెప్పిన దాంట్లో నేను
గమ్మత్తు ఏంటంటే, ఫన్నీయెస్ట్ థింగ్ ఏంటంటే, ముఖేష్ ఖన్నా ఎవరో తెలియదు ఆయనకి, అరుణ్ గోవిల్ ఎవరో తెలీదు, అరోరా అంటే ఎవరో తెలియదు, ఎవరు ఎవరు తెలియదు ఆయనకి. వీళ్ళందరినీ నేను పట్టుకొచ్చాను మందని. నాకెలా పరిచయం అంటే వీళ్ళ నాటకాల ద్వారా పరిచయం. వీళ్ళందరూ వాళ్ళందరూ స్టేజ్ వాళ్ళే అక్కడ బాంబే బాంబే థియేటర్, మహారాష్ట్ర మరాఠీలో అసలు వాళ్ళు దున్నేశారు పట్టుకుని అంతే.
అక్కడ బాంబే థియేటర్లో, అదే మహారాష్ట్ర థియేటర్, మరాఠీ థియేటర్
వచ్చి ఆయన పట్టుకున్నా, ఆయన పట్టుకుని ఇది లేకపోతే వాళ్ళే బిఆర్ గారిని పరిచయం చేశారు, బిఆర్ చోప్రా. బిఆర్ చోప్రా ద్వారా కాస్టింగ్ అంతా సెట్ చేసి ఆయన ముందు పేపర్స్ పెట్టి ఇది క్యారెక్టర్ ఇది కథ అని చెప్పి చెప్తే ఆయన హెల్ప్ చేశాడు. ఈ దీనికి ఆ ఇతన్ని పెట్టు, దీనికి ఇతన్ని పెట్టు, దీనికి ఇతన్ని పెట్టు, వాళ్ళందరినీ ఆయన మాట్లాడి కన్ఫర్మ్ చేశాడు
బిఆర్ చోప్రా గారు.
ఇది మన క్రెడిట్ ఎవరికి? దాసనారాయణ బాబు డైరెక్టర్, అందుకే ఒప్పుకున్నారు వీళ్ళంతా. గమ్మత్తు ఏంటంటే మీకు, ఆ రోజుల్లో రామాయణ్ మహాభారత్ రెండు కొట్టుకుని, రిలీజ్ రిలీజ్ అవుతుంటే కొట్టుకునే రెండు, అటువంటిది రెండు ఒకటి చేసి సీరియల్ తీసాం మేము
అవునండి, అవును కదా. విశ్వామిత్రుడు రెండిట్లోనే ఉన్నాడు కదా.
అవును, గమ్మత్తు చేసే ఏ ప్రయోగాలు లైఫ్లో ఇంకా మనం చేయటం టైం లేదు, అయిపోయింది.
అదేలేండి. బట్ మీరు మీరు మళ్ళీ యాక్టివ్గానే ఉన్నారు చక్కగా, మీరు మళ్ళీ సినిమాలు చెయ్యాలి. మీరు మీ అన్ఫుల్ఫిల్డ్ డ్రీమ్స్ లైక్ పాయన్ సీతమ్మ కానీ అలాంటి ఫిల్మ్స్ మీ దగ్గర నుంచి రావాలి.
యాక్చువల్లీ పాయన్ సీతమ్మ యాక్చువల్లీ అది తీయలేదు, సినిమా పూర్తిగా తీయలేదు, వాళ్ళకి దొరికినంత మేరకు తీశారు అంతే.
అది ఒరిజినల్ క్యారెక్టర్ అండి లేకపోతే క్రియేటెడా?
ఆ ఒరిజినల్ క్యారెక్టర్ పాయన్ సీతమ్మ అంటే ఒక ట్రైబల్ లీడర్, భద్రాచలం అవతల ఉంటుంది, లోపల ఉంటుంది ఆవిడ, ఒక ఎయిటీ కిలోమీటర్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ లోపల.
ఎక్కడ?
ఆ ఏరియాలో ఉన్న ట్రైబల్స్ అందరికీ ఆవిడ ఆదర్శం, అన్నీ చెప్తుంది ఆవిడ, మంచి చెడ్డ అన్నీ చెప్తారు వాళ్ళకి.
ఆవిడ కథ తీద్దామని చెప్పేసి మేము, ఆవిడ నేనే ఉంది కదా, ఆవిడది బేసిక్ ఐడియా is Sharada గారు.
శారద గారికి ఎవరో చెప్పి ఉంటారు,
పేపర్లో వచ్చింది,
పేపర్లో వచ్చింది. ఓ ఓకే ఓకే.
అది ఆవిడ ఆశపడి ఆశపడి నన్ను ఎవరు డైరెక్టర్ ఎవరు అని చెప్పేసి అనుకుని అందరిని అడిగితే dhavala satyam అని చెప్పేసి. ఇలా యూనిక్ సెలక్షన్ ఉన్నాయి నా లైఫ్లో, ఒక ఐదారు ఉన్నాయండి. వివేకానంద ఇంటర్నేషనల్ మిషన్ వాళ్ళకి నేను పాటలు రాశాను. You'll be my surprise. పాటలు మరి మరి సినిమా కింద రాయలేదు, సినిమా కూడా రాశాడు. ఎక్కడ రాశాడు? ఎర్రమల్లెలో రాశాడు. ఎర్రమల్లెలా సర్ప్రైజ్ అవ్వచ్చు, కానీ వాస్తవం అది, వాస్తవం. లగి దిగి దిగి లగి దిగి లగి లగి దిగి లంబాడి లబ జనక జనక రే తకిడ తకిడ తక తాళం వేస్తూ తిరగబడరు అమ్మ, నువ్వు తిరగబడరు అమ్మ, అది పాట.
అదేలేండి.
బంగారు మా తల్లి భూమి మలచమే, భాగ్యాలు పండాల భూమి మలచమే, దేవుడు స్వర్గం నాకొద్దు, దేవుడు స్వర్గం నాకొద్దు, నీ నవ్వుల పంటలు మాకివ్వు బంగారు మా తల్లి భూమి మలచమే. ఇది పాట, dhavala satyam పాట. హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో చిన్న అక్షరముక్క కూడా కాపీ లేదు ఎవరిది.
ఓకే.
నేను తర్వాత రాశాను, రెండు మూడు పాటలు రాశాను, బట్ పబ్లిసైజ్ చేసుకోలేదు.
అదేలేండి. మీరు ఎప్పుడు చాలా అన్అస్యూమింగ్ గా ఉండేవారు.
ఊరికే
మెడ్రాస్ లో ఉన్నప్పుడు కూడా మేము చూసేవాళ్ళం కదా, షూటింగ్ లో ఏదో మీ గొడవలో మీరు ఉండేవారు, కానీ ఎప్పుడు మీరు ఎవరో మీడియా వాళ్ళు వచ్చారు కనెక్ట్ అవుదాం, లేకపోతే ఎవరో వచ్చారు వాళ్ళతో మాట్లాడదాం అని ఎప్పుడు లేరు.
అవును తక్కువ,
చాలా తక్కువ, చాలా తక్కువ.
hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.